అందరికీ నమస్కారం. సింహాచలంలో వేంచేసి ఉన్న శ్రీ వరహాలక్ష్మీ నరసింహస్వామి వారి chandanothsavam టికెట్లు ఆన్లైన్లో విడుదలవుతున్నాయి. ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకోసం. ఓం నమో శ్రీ వరహాలక్ష్మీ నరసింహస్వామియే నమః. visakhapatnam జిల్లా సింహాచలంలో వేంచేసి ఉన్న శ్రీ వరహాలక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అనగా వైశాఖ మాసం మే నెల పదవ తేదీన శ్రీ వరహాలక్ష్మీ నరసింహస్వామి వారి chandanothsavam జరగనున్నది. ఈ చందనోత్సవంలో భక్తులు స్వయంగా పాల్గొని శ్రీ శ్రీవారిని నిజరూప దర్శనంలో దర్శించుకొనుటకు simhachalam devasthanam వారు దర్శనం టికెట్లను ఈ నెల అనగా మే నెల మూడవ తేదీ శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల నుండి అందుబాటులో ఉంచుతున్నారు. ఇప్పుడు పూర్తి వివరాలు. ఆఫ్లైన్లో దొరికే టికెట్ల వివరాలు. ఆఫ్లైన్లో chandanothsavam టికెట్లు కావలసిన భక్తులు simhachalam కొండ మీద ఉన్నటువంటి పాత పిఆర్ఓ ఆఫీసు వద్ద అప్లికేషన్లు నింపి తమ ఆధారు నంబర్లు ఎంటర్ చేసి ఒక దరఖాస్తు మీద నాలుగు టికెట్లు బుక్ చేసుకోగలరు. ఈ ఆఫ్లైన్ టికెట్లు రెండు బ్యాంక్స్ నందు కూడా అందుబాటులో ఉన్నాయి. Union Bank of India Simhachalam branch, Union Bank of India Maharanipeta branch, Union Bank of India Akkayyapalem branch మరియు State Bank of India Simhachalam branch, State Bank of India Akkayyapalem branch, State Bank of India Birla junction branch నుంచి కూడా ఈ టికెట్లు అందుబాటులో ఉన్నాయి. మూడు వందల రూపాయల టికెట్లు మరియు వెయ్యి రూపాయల టికెట్లు మాత్రమే ఆఫ్లైన్లో అందుబాటులో ఉంటాయి. పదిహేను వందల రూపాయల టికెట్లు కేవలం ఆన్లైన్లో మాత్రమే లభ్యమవుతున్నాయి. భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. ఆన్లైన్లో అందుబాటులో ఉండే టికెట్ల వివరాలు: మూడు వందల రూపాయల టికెట్లు, వెయ్యి రూపాయల టికెట్లు, పదిహేను వందల రూపాయల టికెట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి. ఆన్లైన్లో టికెట్స్ టికెట్స్ కావలసిన భక్తులు W W W dot A P temples dot A P dot G O V dot I N in Anu website నందు మే నెల మూడవ తేదీ శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల నుండి మే నెల ఏడవ తేదీ మంగళవారం సాయంత్రం ఆరు గంటలలోగా మీకు కావలసిన టికెట్స్ను ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. ఎనిమిదవ తేదీ నుండి ఆన్లైన్లో టికెట్లు అందుబాటులో ఉండవు.
chandanothsavam సందర్భంగా పరోక్ష అష్టోత్తర శతనామార్చన సేవ మే పదవ తేదీ శ్రీ స్వామివారి chandanothsavam రోజున పరోక్ష అష్టోత్తర శతనామార్చన సేవ ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది. ఈ సేవ కావలసిన భక్తులు ఆన్లైన్లో W W W dot A P temples dot A P dot G O V dot I N in Anu website నందు వెయ్యి నూట పదహారు నగదు చెల్లించి బుక్ చేసుకోగలరు. ఈ సేవలో chandanothsavam రోజున శ్రీవారి సన్నిధిలో భక్తుల యొక్క గోత్రనామాలు చదివి వారికి నిర్మాల్య చందన ప్రసాదం మరియు స్వామివారి ప్రసాదం పోస్టు ద్వారా పంపబడును. ఈ వెయ్యి నూట పదహారుల రూపాయల సేవ బుక్ చేసుకున్న భక్తులకు ప్రత్యక్ష సేవలో పాల్గొనే అవకాశం మరియు ప్రత్యక్ష దర్శన సౌకర్యము లేదు. ఈ విషయాన్ని భక్తులు గమనించగలరు. ఓం నమో శ్రీ వరహాలక్ష్మీ నరసింహ స్వామియే నమః. స్వామివారి దర్శన ప్రాప్తిరస్తు.